వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వినాయక చవితి.
అవునా? ఏం చేసావు మరి? పూజ చేసుకున్నావా?
Yes.
ఏం పూజ? కథ విన్నావా నువ్వు?
Yes.
కథ విని నక్షత్రాలు వేసుకున్నావా?
Yes.
చందమామ చూసావా నువ్వు?
Yes.
ఆ?
No.
చందమామ చూసావా లేదా? ఎందుకు చూడకూడదు? నీలాప నిందలు వస్తాయా?
ఎక్కువ.
అంటే నువ్వు చేయని పనులు నువ్వు చేసావని చెప్తారా? అందరూ నీ మీద చాడీలు చెప్తారా? అది అవ్వకూడదని చెప్పి పూజ అక్షంతలు వేసుకున్నావు నువ్వు. నీ వినాయకుడు చాలా బాగుంది, చాలా బాగా చేసావు నువ్వు అన్నయ్య.
వినాయక చవితి అనా అష్టమి.